ఇది మొన్న శనివారం రోజు మినీ వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు మా హాస్టల్లో టిఫిన్ చపాతీ చేసినాము. ఏ టిఫిన్ రోజు లేటుకి లేసినా సరిపోద్ది, కానీ చపాతీ రోజు లేటుకి లేస్తే చపాతీ ఊరుకుంటుందా చెప్పండి? చచ్చినట్టు 5 గంటలకు నిద్ర లేవాల్సిందే, చపాతీలు చేయాల్సిందే. ఏంది మే మళ్ళీ చెప్పు, ఆ చపాతీలను ఒక్కదానివే చేసినట్టు చెప్తున్నవే, నిజం చెప్పు, మీ ఆయన కూడా సాయం చేసిండు కదా. అవును, అయితే ఏంది? తర్వాత పిల్లల్ని నిద్రలేపి వాళ్ళని రెడీ చేసి వాళ్ళకి టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించేసిన తర్వాత ఆ రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనుకున్నా. అందుకని చెప్పి ముందే ఇంట్లో పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళినాము. మేము మా పిల్లలు పుట్టినరోజులు కానీ మా పెళ్లి రోజులు ఏమన్నా పండగ అలాంటివి ఏమన్నా వచ్చినా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము. ఇక్కడ చూడండి, మా ఆయన ఒక్క దెబ్బతో కొబ్బరికాయ నీట్గా కొట్టేసిండు. నేనైతే కొబ్బరికాయ కొట్టి కొట్టి దానికి ఆకారం లేకుండా చేసేదాన్ని. ఇంకా గుళ్ళోకి వచ్చినాక దేవుడి పేరు మీద అర్చన చేపించి ఇంకా కాసేపు కూర్చున్నాము. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ప్రశాంతంగా అనిపిస్తే ఆడనే కూర్చుని నిద్రపోతావా ఏంది? దేవుడికి నీ కోరికలతో తలకాయ నొప్పి పుడుద్ది, తొందరగా ఇంటికి వచ్చేస్తాయి. ఇంకా ఆవులకి మేత పెట్టేసి ఇంటికైతే వచ్చేసినాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్.